అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధి జొన్న బండలోని సెంట్ మైకేల్ స్కూల్ వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలను గాలి ఆడని సెల్లార్లో కూర్చోబెడుతున్నారని, ఎయిర్ పర్ఫ్యూమర్స్ పెట్టి గాలి అందిస్తున్నారని, దీంతో పిల్లల అనారోగ్యాలు పాలవుతున్నారని ఆందోళన చేపట్టారు. అడ్మిషన్స్ అప్పుడు మంచి క్లాస్ రూమ్లు చూపెట్టారని, ఇప్పుడు సెల్లార్లో కూర్చోబెడుతున్నారని ఆరోపించారు. సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని స్కూల్ సీజ్ చేయాలని కోరుతున్నారు.
లీగల్గా మాకు పర్మిషన్స్ వచ్చాయని, కానీ యాక్చువల్గా లీగల్గా అండర్ బేస్మెంట్లో క్లాసెస్ పెట్టడానికి వీలు లేదు, ఏ లీగల్ రూల్లో లేదు. పర్మిషన్స్ ఇచ్చారని చెప్తున్నారు. ఏ అధికారులు పర్మిషన్ ఇచ్చారో కూడా నాకు తెలియదు. కానీ అందరికీ నేను ఏం చెప్తున్నా అంటే, please all the government officers, please respond to this. Who are related to this education department, respond to this and take the action as soon as possible and save our children, please.
అవుతుంది. అడ్మిషన్ ఒక బ్లాక్ చూపించి ఇప్పుడు పిల్లల్ని వేరే క్లా వేరే బ్లాక్లో క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు. అది కూడా పేరెంట్స్ ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా, అది కూడా సెల్లార్లో. మేనేజ్మెంట్తో మాట్లాడడానికి వస్తే ఇప్పుడు రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు మాట్లాడరంట మాతో. వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు చేస్తారంట, మీరేం చేస్తారో చేయండి అంటున్నారు.
అల్వాలండి. ఇంకా సీసా బ్లాక్. My kid, నా పేరు నాజియా బేగం, నా కిడ్ పేరు షేక్ షేక్ మొహమ్మద్ ఆసిఫ్, U K G, L K G, sorry, L K G D. ఇంకా వీళ్ళు మాకి ఈ బిల్డింగ్ అని ఫీజు తీసుకున్నారు. మొన్న కూడా ఇనాగ్రేషన్కి మమ్మల్ని పిలిచారు. సడన్ గా రేపు మాకు మెసేజ్ ఉంది, ఎయిట్ ఓ క్లాక్కి ఈమెయిల్ వచ్చింది, "We are shifting your children to cellar" అని. ఇంకా సెల్లార్ అది సరిగా లేదు, పెయింట్ వాసన వస్తుంది, అక్కడ ఆక్సిజన్ లేదు, వెంటిలేషన్ ఏం కరెక్ట్గా లేదు. వీళ్ళేమో వెంటిలేషన్ ఉంది, చైల్డ్ ఫ్రెండ్లీ అని చెప్పారు. స్టెప్స్ కూడా సరిగా లేవు, వాష్రూమ్ పక్కన క్లాసెస్ ఉన్నాయి, అస్సలు వెంటిలేషన్ లేదు. వి- ఇక్కడ రెండు గంటల నుంచి వచ్చినా మేము, ఎయిట్ థర్టీ నుంచి ఇప్పుడు దాకా వస్తే మేనేజ్మెంట్ అస్సలు మాట్లాడతలేదు, ప్రిన్సిపల్ అస్సలు రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
పిల్లలు ఎక్కడున్నారు మేడం ఇప్పుడు?
ఇప్పుడు సెల్లా మేము పంపించలేదండి స్కూల్కి పిల్లల్ని. కొంత పిల్లలు సెల్లార్లో నేను కొన్న పి- కొన్ని కొన్ని పిల్లలు అక్కడ ఉన్నారు.
సెల్లార్లోనే ఉన్నారు ఇప్పుడు, అందరు సెల్లార్లోనే ఉన్నారు.
ఇంకా మేమైతే పంపించలేదు. మేము పంపించాలి. We are not ready to send our children because we want this building. ఈ బిల్డింగ్ చూపించారు. ఆ, ఇంకా ఈ బిల్డింగ్ కోసమే ఫీజు తీసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ బిల్డింగ్ క్రిమ్సన్ కి ఏమంటారు, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ చేంజ్ చేస్తున్నారని మా పిల్లల్ని అక్కడ పంపించినారు.
సెల్లార్.
వెళ్ళాలి.
ఇది చే ఇది రెంట్కి ఇస్తున్నారు కేంబ్రిడ్జ్ కి. దానికోసం మా పిల్లల్ని అక్కడ షిఫ్ట్ చేశారు. కొన్ని పైసల కోసం మా పిల్లల హెల్త్ ని ఖరాబ్ చేస్తారా వీళ్ళు?